కురదా?
నిన్న ఊరు వాళ్ళు పొద్దున్నే సాయంత్రం దాకా వానలోనే ఉన్నాను బాబు.
మరే వాన ఎంత కురిసిందంటారా?
గడ్డి కోసుకోండి అలాగే తడి బట్టల మీద ఉన్నా.
మొత్తం ఆడకాడ గళ్ళు కొట్టేసి మొత్తం ఆడకాడ నాశనం అయిపోతే.
అంటే మామూలుగా
సింపుల్గా.
అర్థమైంది కదా? అక్కడ అందరూ ఇట్లా అన్ని ఉంటది. మీరు అక్కడ ఉండాలి, మళ్ళీ ఇక్కడ తిరిగి మాకు ఏం ఫెసిలిటీ ఇవ్వలేదు చెప్పకూడదు, ఓకేనా? మీ అందరూ మీకు కావాల్సిన ఐటమ్ తీసుకొని వెళ్ళిపోండి.
వచ్చి వాళ్ళకి ఇల్లు కలిసి తీసుకుంటున్నారు మేడం అట్లా.
వీళ్ళందరూ కచ్చా హౌసెస్ ఉంటారు ఇక్కడ.
సార్, ఒక్కసారి ఇక్కడికి రమ్మంటున్నారు సార్ మేడం.
చిన్న పిల్లలు ఉన్నారు ఇక్కడ.
సార్, ఒక్కసారి మేడం గారు ఇక్కడికి రమ్మంటున్నారు సార్ అర్జెంట్గా.
ఎక్కడ ఉంటున్నారు?
అటుపక్క మేడం గారు.
ఈ 40 ఇంట్లో ఎవరు లేదా? మరీ చిన్న పిల్లలు ఉన్నారు, తీసుకెళ్ళండి ఇక్కడ. మీరే అక్కడే ఉండాలి. మేము చెప్పినా కూడా మళ్ళీ వెనక్కి రాకూడదు. మీకు కావాల్సిన ఐటమ్లు తీసుకొని సచివాలయంలో ఉండిపోండి. ఏమా దేవి, ఇలా మీ అందరికీ మాకంటే ఎక్కువ తెలుసు. ఇంకా యాక్చువల్ వర్షం రాలేదు మనకు. ఇప్పటికి ఇల్లు అంతా పోయింది కాబట్టి మీరు అక్కడ రిలీఫ్ ప్లేసెస్లో ఉండండి. మీకు కావాల్సిన ఫెసిలిటీస్ మన ఆర్డీఓ గారు ఏర్పాటు చేస్తారు, తహసీల్దార్ గారు చేస్తారు. మీకు పర్మనెంట్ సొల్యూషన్ వర్షం అయినాక మళ్ళీ ఒకసారి వస్తాం, అప్పుడు కూర్చొని మాట్లాడతాము. మీరు అప్పటికి పర్మనెంట్ సొల్యూషన్ ఇవ్వాలి కాబట్టి మేము ఇప్పుడు ఇక్కడ నుంచి పోమని ఏమి అనుకోవద్దు. మనకు ఫస్ట్ లైఫ్ సేవ్ చేసుకోవాలి. మీ అందరూ మాకు చాలా ఇంపార్టెంట్. చిన్నపిల్లలు ఎక్కువ ఉన్నారు ఇక్కడికి, మీరు అక్కడికి వెళ్ళిపోండి. మళ్ళీ తగ్గింది మళ్ళీ రిటర్న్ వస్తామంటే ఎట్లయినా మీకు ఇల్లు లేవు. సో మీ ఇంట్లో ఇంపార్టెంట్ ఐటమ్స్ ఏమున్నాయో అవన్నీ తీసుకొని మీరు రిలీఫ్ ప్లేసెస్కి వెళ్ళిపోండి. ఇక్కడ ఉంటున్నారు ఇప్పుడు. ఇక్కడే సచివాలయంకి వెళ్ళిపోండి. ఇక్కడ వంట చేస్తాం. ఇక్కడ ఉండొద్దు, చిన్నపిల్లలు ఉన్నారు కదా. అయితే అక్కడ ఏమైనా ఇబ్బంది ఉన్నాయా సచివాలయంలో? ఎవరు
ఏదైనా ఉంటే చెప్పండి అమ్మా. మన కలెక్టర్ గారు వచ్చారు, మిమ్మల్ని కలవడానికే వచ్చారు.
ప్రెగ్నెంట్ లేడీస్ ఎవరైనా?
ఏరియా అల్లూరు నగర్
హౌస్ హోల్డ్ ఎంతమంది?
80 వరకు ఉంటారు.
80 ఉన్నారా? మనుషులు ఎంతమంది?
250.
ఏమి? Where is your VRO?
VRO గారు.
ఎన్ని కుటుంబాలు ఉన్నాయమ్మా?
43 కుటుంబాలు మేడం ఇక్కడ, 150 మంది అండి.
150 మంది. మీరు అంతా సచివాలయంలో పడతారా? ఎక్కడెక్కడ ఇంకా వాళ్ళ కొండ పైన అలా వెళ్ళకూడదు, అయిపోయింది, ఛాన్స్ అయిపోయింది.
ఆర్బీకే కూడా ఉంది కదా. సచివాలయం రెండు పట్టి సరిపోతుంది.
మీరు
ఇక్కడ వచ్చే పొజిషన్ ఏంటంటే వాటర్ లేవు మేడం. మెయిన్ ఏంటంటే కరెంట్ లేదు, వాటర్ లేదు, పాములు, తేళ్ళు, జర్లు, వాటి కోసం బాగా ఇబ్బంది.
అమ్మ, ఈ ప్రాబ్లం కోసమే మిమ్మల్ని సచివాలయంలో పెట్టి మీకు కావాల్సిన భోజనాలు అక్కడ పెడతాము చెప్తున్నాము. మీరు ఇక్కడికి ఒక 10 రోజులకు ఉండొద్దు. మనకు అక్కడ డ్యామ్లు లీక్ అవుతున్నాయి కాబట్టి ఈ వర్షం కాదు, మీకు డ్యామ్ వాటర్ మీకు అఫెక్ట్ అవుతుంది కాబట్టి మీకు కావాల్సిన ఇక్కడ ఉండే ఏ పొరులు ఏ ఐటమ్ కావాలో అది తీసుకొని మీరు అక్కడ సచివాలయంలోనే ఉండండి. మేము చెప్పడం వరకు మీకు ఏ కావాలో అవన్నీ మేము సచివాలయంలో ఇస్తాము, ఓకేనా? మళ్ళీ మీరు కింద రావద్దు, మీరు అక్కడికి సచివాలయం దగ్గరనే ఉండండి. అదే సచివాలయం సేఫే కదమ్మా?
సేఫ్ సేఫ్
అక్కడికి మీకు కావాల్సిన అన్ని ఫెసిలిటీస్ ఇవ్వండి. మీరు రిలీఫ్ పాయింట్ స్టార్ట్ చేయాలి కదా.
కొన్ని రోజులే పాప, కొన్ని రోజులేనమ్మా. మరి వర్షం
మీకు ఈ ఇల్లులో ఏమేమి కావాలో అవన్నీ తీసుకుని ఇక్కడ వెళ్ళిపోండి. ఏమా పాపాలు, పిల్లలు, చిన్న పిల్లలు ఉన్నాయి, మళ్ళీ మెడికల్ ఫెసిలిటీ కావాలి.
బ్రిడ్జ్ క్రాస్ చేసి వచ్చాను. బ్రిడ్జ్కి ఇంకా దానికంటే బ్రిడ్జ్ కంటే ఇంకా ఎక్కువ వాటర్.
మేడం, బ్రిడ్జ్ ఓవర్ఫ్లో అయింది. వచ్చిన బ్రిడ్జ్.
అవును, అదే. అచ్చా, ఓకే ఓకే.
ఇప్పుడు మన దారిలో వచ్చేటప్పుడు మొత్తం వాష్ అవుట్ అయిపోయింది కదా, అవి పక్క అయింది.
సో ఇప్పుడు వీళ్ళకి ఎట్లయినా ఈ ఇల్లు డ్యామేజ్ అయింది కాబట్టి వీళ్ళ స్కోప్ లేదు rehabilitation. So let us shift them to relief places. వెళ్ళిపోండి, మీకు కావాల్సిన ఫెసిలిటీ అక్కడ మొదలు పెట్టాము. ఇప్పటికి తినపక్షానికి వంట అంతా చేసి పెట్టారు కదా వీళ్ళకి.
చేసాం మేడం.
చేస్తున్నారు.
చెప్పండి మేడం, మీ సొల్యూషన్ ఎప్పుడు ఇదే కదా.
అదే మేడం గారు
అదే చెప్తున్నాను, ఆయన చెప్పింది అర్థమైంది. పర్మనెంట్
ఎప్పటి నుంచి ఇదే ఉంటుంది మాకు, పదే పదే రిపీట్ అవుతుంది కదా, దానికంటే
ఇల్లు కట్టుకుంటున్నారు మేడం, కొంచెం కూడేసి.
కానీ మీరు ఇక్కడ పక్కా బిల్డింగ్ కడితే కూడా పోతున్నాయి కదా.
పోతాయండి పక్క బిల్డింగ్ కూడా. మీరు కొంచెం చూస్తే చిచ్చుడు మంగమ్మని వాళ్ళిద్దరు ముగ్గురు ఇద్దరు రాములని కొట్టుకుపోయినాయి మేడం.
లొకేషన్ మనకు సేఫ్
పక్క బిల్డింగ్
పక్కా హౌసెస్ కడితే కూడా ఏమి ఉపయోగం లేదు కాబట్టి మనం మళ్ళీ రీహాబిలిటేట్ చేసి వేరే లొకేషన్ మీకు చూపిస్తాం.
మెరక ప్రాంతంలో ఉంచాలి మేడం, వీళ్ళని కాలనీలు ఇచ్చి ఇల్లు ఇచ్చి కొంచెం
అర్థమైంది, అర్థమైంది.
చూపిస్తారు మేడం, చూపిస్తారు.
పర్మనెంట్ సొల్యూషన్ చేస్తామంటున్నారు. ఇప్పుడు మాత్రం ఏం చేస్తారంటే, ఈ వాగు కొన్నిసార్లు ఏమవుతుంది, ఫ్లడ్ పెరుగుతుంది, వెంటనే తగ్గుతుంది. తగ్గిందని చెప్పి వెంటనే మీరు కింద ప్రాంతాలకు వచ్చేయొద్దు. ఎందుకంటే ఫ్లాష్ ఫ్లడ్స్ అని ఇప్పుడు సడన్గా ఎక్కువ వర్షాలు పడిపోయి సడన్గా పెరిగిపోతుంది. నిన్న చూసారు కదా, ఒకేసారి పెరిగి వచ్చేసింది. అట్లాంటి సమస్యలు ఉంటాయి కాబట్టి మీరు కొంచెం వర్షాలు ఇవన్నీ బాగా తగ్గేంత వరకు మేడం చెప్పిన ఇన్స్ట్రక్షన్స్ ఇక్కడ ఉండండి. ఎక్కడెక్కడ మీకు ఏమేమి అవసరం ఉన్నాయో అవి రెవెన్యూ డిపార్ట్మెంట్ సైడ్ అయినా మనం ఐడెంటిఫై చేస్తాం.